ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో రాబోయేటటువంటి టెట్ మరియు డిఎస్సికి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. 6th class సెమిస్టర్ 1కి సంబంధించి సైన్స్ మరియు సోషల్కి సంబంధించి, ఓకేనా. సో ఇందులో టోటల్ 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ నేను క్వశ్చను మరియు ఆన్సర్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఓకేనా. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే అంత ఎక్కువ మందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. Okay, so thank you. So first question చూద్దాం. పురాతన ఖగోళ గ్లోబును మార్టిన్ బెహైమ్ ఏ సంవత్సరంలో రూపొందించారు? సో పురాతన ఖగోళ గ్లోబును మార్టిన్ బెహైమ్ ఏ సంవత్సరంలో రూపొందించాడు అంటే ఆప్షన్ 1 1492. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గ్లోబల్ అనే పదం గ్లోబస్ అనే ఏ పదం నుండి ఉద్భవించింది? గ్లోబల్ అనే పదం గ్లోబస్ అనే ఏ పదం నుండి ఉద్భవించింది అంటే ఆన్సర్ లాటిన్ భాషా పదం నుండి. గ్లోబల్ అనే పదం ఉంది, మరి ఇది గ్లోబస్ అనే లాటిన్ భాషా పదం నుండి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, మకర రేఖ ఎన్ని డిగ్రీల అక్షాంశంపై ఉంటుంది? సో మకర రేఖ ఎన్ని డిగ్రీల అక్షాంశంపై ఉంటుంది అంటే 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం. 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం పైన ఈ యొక్క మకర రేఖ అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమంటారు? సో 0 డిగ్రీస్ రేఖాంశాన్ని ఏమంటారు అంటే ముఖ్య రేఖాంశం అంటారు, ప్రామాణిక రేఖాంశం అని అంటారు, గ్రీనిచ్ రేఖాంశం అని కూడా అంటారు. సో దీన్ని పైవన్నీ కూడా సరైనటువంటి సమాధానమే. 0 డిగ్రీల రేఖాంశాన్నే ముఖ్య రేఖాంశం, ప్రామాణిక రేఖాంశం, గ్రీనిచ్ రేఖాంశం. నెక్స్ట్, ఎన్ని డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దీనరేఖ అంటారు? సో ఎన్ని డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దీనరేఖ అంటారంటే వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దీనరేఖ అంటారు. సో ఇది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో, జాగ్రఫీ జోనర్లో చాలా సందర్భాలు అడిగినటువంటి ప్రశ్న ఇది, ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఎన్ని డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దీనరేఖ అంటారంటే 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దీనరేఖ అంటారు. నెక్స్ట్, భూమి తన అక్షంపై తాను పడమర నుండి తూర్పుకు గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది? సో భూమి తన అక్షంపై తాను పడమర నుండి తూర్పుకు గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది? మరి దీనికి సమాధానం మనం చూసినట్లయితే option 1 is the right answer అనమాట. సో 1610 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఓకే, నెక్స్ట్ భూభ్రమణం వలన, సో భూభ్రమణం వలన ఏర్పడేటటువంటివి ఏవి? సో భూభ్రమణం వల్ల ఏం ఏర్పడతాయి? పగలు మరియు రాత్రి. సో పగలు రాత్రులు అనేటివి ఏర్పడడం జరుగుతుంది. Very important. So next, క్రింద ఇచ్చినటువంటి ఏ తేదీల్లో విషవత్తులు ఏర్పడతాయి? మరి విషవత్తులు అనేటివి ఏ తేదీన ఏర్పడడం జరుగుతుంది అంటే మార్చి 21, సెప్టెంబర్ 23. ఓకేనా. అంటే మార్చి 21 మరియు సెప్టెంబర్ 23న విషవత్తులు ఏర్పడడం జరుగుతుంది. నెక్స్ట్, సూర్యుడు ఒక నక్షత్రం మాత్రమే. సూర్యుడు ఒక నక్షత్రం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆకాశంలోనే ధ్రువ నక్షత్రం ఏ దిక్కును సూచిస్తుంది? ఆకాశంలో ధ్రువ నక్షత్రం అనేది ఏ దిక్కును సూచిస్తుంది అంటే ఉత్తరం దిక్కుని సూచించడం జరుగుతుంది. ఆకాశంలోని ధ్రువ నక్షత్రం ఏ దిక్కును సూచిస్తుంది అంటే ఉత్తరం దిక్కు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సూర్యుని ఉపరితలంపై దాదాపు ఎన్ని డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది? సూర్యుని ఉపరితలంపై దాదాపు ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది అంటే 6000 డిగ్రీల సెల్సియస్. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో అంతర్గ్రహం కానిదేది అని ఇచ్చారు. సో ఈ క్రింది వాటిలో అంతర్గ్రహం కానిదేది? మరి అంతర్గ్రహం కానిదేది అంటే ఆప్షన్ బృహస్పతి. ఓకేనా? ఆప్షన్ 4 అన్నమాట. అంతర్గ్రహం కానిదేది అంటే బృహస్పతి. బుధుడు, శుక్రుడు, అంగారకుడు ఇవన్నీ కూడా అంతర్గ్రహాలే. బృహస్పతి అంతర్గ్రహం కాదు. నెక్స్ట్, భూమి యొక్క కవల గ్రహంగా పిలువబడే గ్రహం ఏది? Very important. భూమి యొక్క కవల గ్రహం అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? మరి ఏ గ్రహాన్ని పిలుస్తారు అంటే ఆప్షన్ 1 అన్నమాట, శుక్రుడు. ఓకే, ఆప్షన్ 1 శుక్రుడు. నెక్స్ట్, గ్రహాలన్నిటిలోకెల్లా చిన్న గ్రహం ఏది? మరి గ్రహాలన్నిటిలోకెల్లా చిన్న గ్రహం ఏది అంటే ఆప్షన్ 4 అన్నమాట, బుధుడు. గ్రహాలన్నిటిలోకెల్లా చిన్న గ్రహం బుధుడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఉపగ్రహాల సంఖ్య ఎక్కువగా ఉన్న గ్రహం ఏది? Very important. So ఉపగ్రహాల సంఖ్య ఎక్కువగా ఉన్న గ్రహం ఏది అంటే శని గ్రహం అన్నమాట. మొత్తం 82 ఉపగ్రహాలు ఉంటాయి. Very important. Next, ఉపగ్రహాలు లేనటువంటి గ్రహం ఏది? మరి ఉపగ్రహాలు లేనటువంటిది ఏది అనేది మనం ఇక్కడ చూసినట్లయితే ఈ ప్రశ్నకు సమాధానం ఆప్షన్ 3 బుధుడు మరియు శుక్రుడు. ఓకేనా? నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. చంద్రుడు భూమి చుట్టూ ఒక్కసారి తిరగడానికి ఎంత సమయం పడుతుంది? చంద్రుడు భూమి చుట్టూ ఒక్కసారి తిరగడానికి ఎంత సమయం పడుతుంది? 27 రోజుల సమయం అనేది పడుతుంది. ఓకేనా? 27 రోజుల సమయం పడుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొదటిసారిగా చంద్రునిపై ఎప్పుడు అడుగుపెట్టాడు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో 21 జూలై 1969 అన్నమాట. సో అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొదటిసారిగా చంద్రునిపై ఎప్పుడు అడుగుపెట్టాడు అంటే 21 జూలై 1969. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. హేలీ తోకచుక్క ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది? హేలీ తోకచుక్క ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది అంటే 76 సంవత్సరాలకు ఒకసారి హేలీ తోకచుక్క అనేది భూమికి దగ్గరగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ 2061లో హేలీ తోకచుక్క అనేది భూమికి దగ్గరగా వస్తుంది 2061 సంవత్సరంలో, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అంగారకుడు బృహస్పతి మధ్య గల గ్రహ శిథిలాలను ఏమంటారు? అంగారకుడు బృహస్పతి మధ్య గల గ్రహ శిథిలాలను ఏమంటారు అంటే గ్రహ శకలాలు అనేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రపంచంలోనే అంగారక గ్రహాన్ని చేరుకున్న ఎన్నవ అంతరిక్ష సంస్థగా ఇస్రో చేరింది? ప్రపంచంలోనే అంగారక గ్రహాన్ని చేరుకున్న ఎన్నవ అంతరిక్ష సంస్థగా ఇస్రో చేరింది అంటే నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో అనేది చేరింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇస్రోకి సంబంధించి. నెక్స్ట్, సూర్యుని కాంతి సెకనుకి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినప్పటికీ భూమిని చేరుకోవడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది? Very very important question. సూర్యుని కాంతి అనేది సెకనుకి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అయితే భూమిని చేరుకోవడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది అంటే దాదాపుగా 8 నిమిషాల సమయం అనేది పడుతుంది. Very important. Next question చూద్దాం. మొత్తం రేఖాంశాల సంఖ్య ఎంత? మొత్తం రేఖాంశాల సంఖ్య ఎంత అంటే 360 రేఖాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత దీర్ఘవృత్తాకార కక్ష పొడవు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? సో భూమి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి నిర్ణీత దీర్ఘవృత్తాకార కక్ష ఏదైతే ఉందో ఆ కక్ష యొక్క పొడవు అనేది ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది అనేది మనం చూసినట్లయితే 965 మిలియన్, 965 మిలియన్. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సూర్యకిరణాలు, సో సూర్యకిరణాలు మకర రేఖ మీద నిట్ట నిలువుగా ఏ తేదీన పడతాయి? సూర్యుని యొక్క కిరణాలు మకర రేఖ మీద ఏ తేదీన నిట్ట నిలువుగా పడతాయి అంటే డిసెంబర్ 22న సూర్యుని కిరణాలు మకర రేఖ మీద నిట్ట నిలువుగా పడతాయి. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇవి సోషల్కి సంబంధించి టాప్ 25. నెక్స్ట్ సైన్స్కి సంబంధించినవి చూద్దాం. ఓకే, నెక్స్ట్ కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారు చేయడానికి 100 మిల్లీలీటర్ల నీటిలో ఎన్ని గ్రాముల కాపర్, మరి ఇక్కడ చూసినట్లయితే కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారు చేయడానికి 100 మిల్లీలీటర్ నీటిలో ఎన్ని గ్రాముల కాపర్ సల్ఫేట్ను ఉపయోగించాలి అంటే 2 గ్రాములు అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరైనటువంటి అంశాలు ఏవి? ఈ క్రింది వాటిలో సరైనటువంటి అంశాలు ఏవి అనేది చూసినట్లయితే పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. కొవ్వులు కూడా మనకు శక్తిని అందిస్తాయి. కొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నమాట. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో విటమిన్కు సంబంధించి సరైనటువంటి అంశం ఏది? ఈ క్రింది వాటిలో విటమిన్కు సంబంధించి సరైనటువంటి అంశం ఏది? మన శరీరానికి అన్ని రకాల విటమిన్లు కొద్ది పరిమాణంలో అవసరమే. విటమిన్ సి శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. మరి విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడతాయి. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
శరీర నిర్మాణ ఆహార పదార్థాలుగా వీటిని పేర్కొంటారు. మరి శరీర నిర్మాణ ఆహార పదార్థాలుగా వేటిని పేర్కొంటారు అంటే ప్రోటీన్లు, విటమిన్లు, కార్బోహైడ్రేట్స్ పైవన్నీ కూడా శరీర నిర్మాణ ఆహార పదార్థాలుగా వీటిని పరిగణించడం జరుగుతుంది. పైవన్నీ కూడా సరైనటువంటివి. నెక్స్ట్, మన శరీరం కూడా సూర్యకాంతి సమక్షంలో ఏ విటమిన్ను తయారు చేస్తుంది? మన యొక్క శరీరం అనేది సూర్యకాంతి సమక్షంలో ఏ విటమిన్ను తయారు చేస్తుంది అంటే విటమిన్ డి అనేసి గుర్తుపెట్టుకోండి. Very important. Next, బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం వంటి లోపాలు ఏ వ్యాధికి చెందినవి? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నమాట సైన్స్లో. బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం వంటి లోపాలు ఏ వ్యాధికి చెందినవి అనేది మనం ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ 1 బెరిబెరి. ఓకేనా, ఆప్షన్ 1 బెరిబెరి. నెక్స్ట్, సాధారణంగా మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం పిల్లల్లో మానసిక వైకల్యం కలగడానికి గల కారణం ఏంటి అనేది ప్రశ్న. మరి ఇక్కడ మనం దీనికి సంబంధించి చూసినట్లయితే అయోడిన్ లోపం. సో అయోడిన్ లోపం వల్ల మెడలో ఉండేటటువంటి గ్రంథులు వాచినట్లు కనిపిస్తాయి, మరి పిల్లల్లో మానసిక వైకల్యం కలగడానికి కూడా కారణం అన్నమాట. నెక్స్ట్, పంటి చిగుళ్ళలో రక్తస్రావం గాయాలు మారడానికి ఎక్కువ సమయం తీసుకోవడం ఏ విటమిన్కు చెందినటువంటి లోపం? అంటే పంటి చిగుళ్ళలో రక్తస్రావం జరగడము ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. మరి అయితే ఇది దేని వల్ల జరుగుతుంది అంటే విటమిన్ సి లోపం వల్ల. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మన శరీరంలో ముఖ్య పాత్ర పోషించేటటువంటివి ఏవి? సో మన శరీరంలో ముఖ్య పాత్ర పోషించేది ఏది అంటే నీరు. వెరీ వెరీ ఇంపార్టెంట్, వాటర్ అన్నమాట. నెక్స్ట్, సంపీడనం చెందించలేని వాటిని ఏమంటారు? సో సంపీడనం చెందించలేని వాటిని మనము దృఢమైన పదార్థాలుగా పిలవడం జరుగుతుంది. దృఢమైన పదార్థాలుగా వీటిని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, FSSAI విస్తరణ రూపం ఏంటి? Very important 36th question. Food safety standard authority of India. Food safety standard authority of India. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధి ఏది? సో విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధి ఏది అంటే రికెట్స్ అనే వ్యాధి కలుగుతుంది. విటమిన్ డి లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి రావడం జరుగుతుంది. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో బలవర్ధక ఆహారం అనగా, సో బలవర్ధక ఆహారం అని దేన్ని అంటారు? పైవన్నీ కూడా బలవర్ధకమైనటువంటి ఆహారాలుగా పిలవడం జరుగుతుంది. వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు, నూనె ఇవన్నీ కూడా ఓకేనా బలవర్ధక ఆహారంగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, చీకటిలో కనిపించకపోవడం, చూపు మందగించడం అన్నది ఏ విటమిన్ లోపం వల్ల కలిగేటటువంటి వ్యాధి అంటే విటమిన్ ఏ. చీకటిలో కనిపించకపోవడం, చూపు మందగించడం అనేది ఏ విటమిన్ లోపము అంటే విటమిన్ ఏ. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏంటి అని ప్రశ్నించాము. సరికాని అంశం ఏంటి అంటే అన్నం మాత్రమే తినడం ద్వారా మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నింటినీ సమకూర్చవచ్చు అనేది సరికానటువంటి అంశం. నెక్స్ట్, కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల మనకు కలిగేటటువంటి వ్యాధి ఏది? కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల మనకు కలిగేటటువంటి వ్యాధి ఏది అంటే ఊబకాయం. గుర్తుపెట్టుకోండి, ఊబకాయం.
నెక్స్ట్, మనం తీసుకునేటటువంటి కూరగాయలు, పండ్లు మరియు తొక్కలలో ఉండేటటువంటి పోషక అంశాలు ఏవి? మరి ఏ ఏ పోషకాలు ఉంటాయి అనేది ఇక్కడ మనం చూసినట్లయితే విటమిన్లు మరియు ఖనిజ లవణాలు. సో విటమిన్లు మరియు ఖనిజ లవణాలు అనేటివి ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరైనటువంటి వాక్యం ఏది? ఈ క్రింది వాటిలో సరైనటువంటి వాక్యం ఏది అనేది మనం చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 43 అన్నమాట. సో ఇక్కడ పైవన్నీ సరైనటువంటి అంశాలే. సో పైవన్నీ కూడా సరైనటువంటివే. నీరు మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. శరీరంలోని కొన్ని వ్యర్థాలను మూత్రం, చెమట రూపంలో బయటకు పంపడంలో సహాయపడుతుంది. ఆహారంలో పీచు పదార్థాలు మీరు కూడా సరైన పరిమాణంలో ఉండాలి. ఎటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటారు? అంటే ఇక్కడ మీరు అనబడింది అది నీరు. చాలా ఆహార పదార్థాలు సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఈ క్రింది వాటిలో కాల్షియం లభించే పదార్థాలు ఏంటి? మరి కాల్షియం అనేది ఏ ఏ పదార్థాల్లో లభిస్తుంది అనేది మనం చూసినట్లయితే పాలు, గుడ్లు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో సమృద్ధి ఆహారం వనరు ఏది? సమృద్ధి ఆహార వనరుగా దేన్ని పిలుస్తారు అంటే కార్బోహైడ్రేట్స్. Very important. Next, ఈ క్రింది వాటిలో ప్రోటీన్లు లభించే అటువంటి ఆహార పదార్థాలు, ప్రోటీన్లు లభించేటటువంటి ఆహార పదార్థాలు ఏవి అనేది మనం చూసినట్లయితే పైవన్నీ, చేపలు, మాంసం, పాలు, పైవన్నీ అన్నమాట. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో పిండి పదార్థాలు లభించేటటువంటి ఆహార వనరులు ఏవి? ఈ క్రింది వాటిలో పిండి పదార్థాలు లభించేటటువంటి ఆహార వనరులు ఏవి అంటే గోధుమలు, చెరుకు, బొప్పాయి, పైవన్నీ కూడా. నెక్స్ట్, ఊదా రంగు ఆహారంలో దీని యొక్క ఉనికిని సూచిస్తుంది. మరి ఊదా రంగు అనేది ఆహారంలో దేని యొక్క ఉనికిని సూచిస్తుంది అనేది మనం చూసినట్లయితే ప్రోటీన్ యొక్క ఉనికిని సూచించడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రపంచ ఆహార దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? Very important question. October 16న ప్రపంచ ఆహార దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్, జాతీయ పోషకాహార సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? మరి ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు టాప్ 50 క్వశ్చన్స్ 6th class సైన్స్కి సంబంధించి. ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మన యాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మన యొక్క Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. సో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ టైంలో పర్ఫెక్ట్గా ఎగ్జామ్లో ఏవైతే అడుగుతారో అలాంటి ప్రశ్నలే మనం ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి తీసుకోవడం జరిగింది. Okay, so thank you for watching. So thank you so much.